అదృష్టం ఎప్పుడు ఎవరిని ఎలా వరిస్తుందో చెప్పలేం. అన్ని రకాలైన కష్టాలను, నష్టాలను ఓర్చుకొని, దెబ్బలను తట్టుకొని, జీవితంపై భరోసాతో ఎప్పటికైనా తమ కోరిక నెరవేరుతుందనే ఆశతో జీవించే వారికి ఆ దేవుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. మనసులోని కోరికను నెరవేరుస్తాడు. అతి సామాన్యులుగా ఉన్నవారిని అందలం ఎక్కించిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. కోరికలు ఉండొచ్చు, కానీ ఆ కోరికలు గొంతెమ్మ కోరికలుగా మారకూడదు. కోరికలు నెరవేరాలంటే దానికి తగిన అర్హత కూడా ఉండాలి. ఆ అర్హత ప్రకారమే భగవంతుడు కూడా మన కోరికలను నెరవేరుస్తాడు. భగవంతుడు అనుగ్రహిస్తే చెట్టు కూడా చక్రవర్తి కాగలదు. అదేంటి, చెట్టు చక్రవర్తి అవుతుందా? అదెలా సాధ్యం అనే సందేహం మీకు వస్తోంది కదా. ఈ చిన్న కథ వింటే మీ సందేహాలకు తప్పకుండా నివృత్తి కలుగుతుంది. ఆ కథ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అనగనగా ఓ అడవి. ఆ అడవి మార్గంలో ఓ గురువు గారు ఆయన శిష్య బృందం ప్రయాణం చేస్తూ ఉంటారు. ప్రయాణం మధ్యలో అలసట కారణంగా బృందం ఓ చెట్టు దగ్గర ఆగి విశ్రాంతి తీసుకుంటుంది. గురువుగారు స్నాన జపాదులు పూర్తి చేసుకొని వచ్చేసరికి శిష్యులు వంట పని పూర్తి చేస్తారు. శిష్యులు కూడా స్నానం ముగించుకొని వచ్చి గురువుగారికి సేవ చేస్తే ఆయనకు ఆహారం వడ్డిస్తారు. ఆయన తిన్న తర్వాత శిష్యులు కూడా భోజనం చేసి విశ్రాంతి తీసుకుంటారు. సూర్యాస్తమయం కావటంతో ఆ రోజు అక్కడే విశ్రాంతి తీసుకొని మరుసటి రోజు బయలుదేరి వెళ్ళాలని బృందం నిర్ణయించుకుంటుంది. ఆ విధంగా ఆ రాత్రికి అక్కడే బస చేస్తారు. ఆ చుట్టుపక్కల వాతావరణం ఆహ్లాదకరంగా ఉన్న బృందం విశ్రాంతి తీసుకున్న ప్రదేశంలో చెట్టు ఊగుతూ గాలి విపరీతంగా వీస్తుంది. ఏది ఎక్కువైనా కష్టమే అన్నట్లుగా చెట్టు గాలి ఎక్కువగా వీస్తూ ఉండటంతో గురువుగారు ఆ రాత్రి నిద్రపోకుండా మెలకువగానే ఉంటాడు. తనతో వచ్చిన శిష్యులకు రక్షణగా ఉన్నట్లుగా కూడా ఆయన భావిస్తాడు. తెల్లవారి శిష్యులు నిద్రలేచేసరికి గురువుగారు పక్కనే ఉన్న నీటి మడుగులో స్నానం చేసి జపతపాదులు ముగించుకొని వచ్చేస్తాడు. అలా వస్తూనే రాత్రి తమకు విశ్రాంతికి అవకాశం ఇచ్చి చెట్టు వైపు తదేకంగా చూస్తూ తదాస్తు అంటాడు. పక్కనే ఉన్న శిష్యుడికి అర్థం కాక ఎందుకు చెట్టును ఆశీర్వదించారు అని ప్రశ్నిస్తాడు. చెట్టుకు చక్రవర్తి కావాలనే కోరిక ఉంది. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఆశీర్వదించానని అంటాడు. రాబోయే జన్మలోనా అని శిష్యుడు ప్రశ్నిస్తే, కాదు, ఈ జన్మలోనే ఆ చెట్టుకు చక్రవర్తి అయ్యే యోగం ఉందని అంటాడు. గురువుగారి ముందు చెప్పలేకున్నా చెట్టేంటి, చక్రవర్తి కావడం ఏంటని మనసులో అనుకుంటాడు శిష్యుడు.
చెట్టు మనసునే గుర్తించిన వాడు శిష్యుడి మనసును తెలుసుకోలేడా చెప్పండి? చెట్టు పరోపకారి. పెరిగి పెద్దయ్యే క్రమంలో ఎన్నో బాధలు పడింది, కష్టాలు నష్టాలను ఓర్చుకుంది. పెద్దయ్యాక మనలాంటి వారికి నీడను, ఆకలితో ఉన్నవారికి పండ్లను అందించింది. జీవితమంతా పరోపకారం చేస్తూ పుణ్యం సంపాదించుకున్నది. ఆ చెట్టు మనసులోని కోరిక తప్పకుండా నెరవేరుతుందని అంటాడు గురువు. గురువు చెప్పిన మాట విన్న ఆ శిష్యుడు మరేం మాట్లాడకుండా వారితో కలిసి బయలుదేరుతాడు. దేవుడి లీలలు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరూ చెప్పలేరు. ఆ మరుసటి రోజే పెద్ద గాలివానకు చెట్టు కూలిపోతుంది. కొన్ని రోజుల తర్వాత శిష్యుడు పరిగెత్తుకుంటూ గురువు వద్దకు వచ్చి శ్రీరాముల వారి పాదుకలకు భరతుడు పట్టాభిషేకం చేస్తున్నారట అని చెబుతాడు. గురువు చిరునవ్వు నవ్వుతూ, చక్రవర్తి కావాలనే ఆ చెట్టు కోరిక నెరవేరింది చూశావా అంటాడు. చెట్టు కూలిపోయిన తర్వాత వడ్రంగులు ఆ చెట్టును ముక్కలుగా చేసి వివిధ రకాలైన పనిముట్లతో పాటు పాదుకలను కూడా తయారు చేస్తారు. ఆ పాదుకలను శ్రీరామచంద్రుడు వనవాసానికి బయలుదేరే సందర్భంలో ధరిస్తాడు. అయితే భరతుడు పట్టాభిషేకం చేసుకోకుండా రాముల వారి పాదుకలకు భరతుడు పట్టాభిషేకం చేస్తాడు. పద్నాలుగు సంవత్సరాల పాటు ఆ పాదుకలు సింహాసనంపై కూర్చొని పరిపాలన సాగిస్తాయి. పరోపకారిగా జీవించే వారి న్యాయబద్ధమైన కోరికలను భగవంతుడు నెరవేరుస్తాడు అనటానికి ఈ కథే ఓ చిన్న ఉదాహరణ. ఈ కథ మనలో కొంచెమైనా మార్పును తీసుకొస్తే అంతకంటే కావాల్సింది ఇంకేముంటుంది?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.